అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మాసం తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున వృచ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణ ఆధారం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృచ్చిక రాశి వారికి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన సమయ పనులు పూర్తి చేస్తారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు ఆర్థికంగా లాభపడతారు ధర్మ సిద్ధి కలదు వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది మొహమాటాన్ని తెలియజేయవచ్చు గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తెలుగున శుభకాలం అనే చెప్పవచ్చు సుఖ సంఖ్యలు ఏర్పడిన ప్రతి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది తోటి వారి వలన మేలు చేకూరుతుంది చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు కుటుంబ శ్రేయస్ కోసం చేసే పనులు విజయవంతం అవునం అధికారులు మీ యొక్క ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ధనయోగం ఏర్పడుతుంది ప్రయాణాలు ఫలిస్తాయి పనుల్లో జాప్యం జరగకుండా చూసుకుంటారు కుటుంబ బాధ్యతలు పెరిగిన మీ యొక్క అంచనాలు జనం విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం ప్రారంభించినటువంటి పనులు విజయాన్ని సాధిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగునా ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది వ్యాపారం వృద్ధి చెందుతుంది ధనలాభం ఏర్పడుతుంది గొప్ప వారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కర్యాలు అందిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు బాధ్యతలు పెరిగిన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక వార్త ఆత్మవిశ్వాసాన్ని పెరి పెంచుతుంది సుఖ సౌఖ్యాలు ఏర్పడిన అదేవిధంగా తోటి వారి వలన మేలు చేకూరుతుంది ప్రారంభించేటువంటి పనులు యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువుల మీద విజయం సాధిస్తారు ధనయోగం ఏర్పడుతుంది ధర్మసిద్ధి ఏర్పడుతుంది కొన్ని కీలక వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలను తీసుకుంటారు తెలివితేటలతో ఆలోచించి కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కొన్ని చర్చలు మీకు లభిస్తాయి గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు ఉద్యోగ భవిష్యత్తు ఏర్పడుతుంది సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పెరిగిన ఆరోగ్యం అనుకూలిస్తుంది తోటి వారితో సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి కీలక వ్యవహారాలలో ముందడుగు వేస్తారు అదేవిధంగా తోటి వారి వలన మేలు చేకూరు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఆర్థికంగా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు నైతిక విజయాన్ని సాధిస్తారు చక్కటి ప్రణాళికతో పనిచేస్తారు సంకల్పం సిద్ధిస్తుంది నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ప్రత్యేక శ్రద్ధ అవసరం నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సహకారం లభిస్తుంది కొన్ని సందర్భాలలో అనుకూలత ఏర్పడుతుంది ప్రశాంతంగా ఉంటే అన్ని సర్దుకుంటాయి దురాస అత్యాసులను త్యజిస్తారు ఖర్చులను తగ్గిస్తారు బంధువులతో ఆనందంగా గడుపుతారు కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు ఒక వార్త ఆనందాన్ని ఏర్పరుస్తుంది విశేషమైనటువంటి కృషితో ముందుకు సాగుతారు అదేవిధంగా మృదు సంభాషణ అవసరం ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాల ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు సత్ఫలితాలను సాధిస్తారు పట్టుదలతో వ్యవహరిస్తారు పనులు పూర్తి చేస్తారు మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు వృత్తి వ్యాపారం విశేషంగా రాణిస్తుంది నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు ఉద్యోగమున పురోగతిని సాధిస్తారు గౌరవ మర్యాదలు పెరిగిన చేపట్టి వ్యవహారాలలో మిత్రుల సహాయ సహకారాలు అందిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఆర్థిక స్థితి అసచనికంగా ఉంటుంది మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది అదేవిధంగా వ్యాపారంలో తొందరపాటు పనికిరాదు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు బంధువులు కలయిక ఆనందాన్ని ఏర్పరుస్తుంది చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కీలక విషయాలను తెలుసుకుంటారు చేపట్టినటువంటి పనిలో అవరోధాలు తొలగను నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి మాట తెలుగున ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టినటువంటి పనిలో కరీ సిద్ధి ఏర్పడుతుంది ఉద్యోగులకు జీతపత్యాల విషయంలో శుభవార్తలు అందున ఆనందంగా పనిచేస్తారు ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది వృచ్చకి రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాశిస్తున్నాం ధన్యవాదం